Nellore నగరం నవాబుపేట చిన్నబాలయ్య మున్సిపల్ హై స్కూల్ పక్కన గల చెంచులక్ష్మి యానాది కాలనీలో నివసిస్తున్న సుమారు 100 మంది యానాదులకు గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు పులి చెంచయ్య, వారి అల్లుడు సామసృజన్ రెడ్డి చేతుల మీదుగా ఆహార పొట్లాలు అందించడం జరిగింది. కొంతమంది మా గుడిసెలు కురుస్తున్నాయి అంటే 3 గుడిసెలకు పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం జమ్మిపాలెం గిరిజన కాలనీ వాసులు ఇనమడుగు జిల్లా పరిషత్ హై స్కూల్లో పునరావాస కేంద్రంలో ఉన్న విషయం గిరిజన విద్యా చైతన్య వేదిక యువజన విభాగం అధ్యక్షుడు యాకసిరి లోక్సాయి ద్వారా తెలుసుకుని ఇనమడుగు వెళ్లి సుమారు 50 మందికి ఆహార పొట్లాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గిరిజన విద్యార్థి చైతన్య వేదిక రాష్ట్ర నాయకులు మహేష్ పులి, నాగసు లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. గిరిజన విద్యా చైతన్య వేదిక ద్వారా రాబోయే రోజుల్లో గిరిజనులు, ముఖ్యంగా యానాదులు ఎదుర్కొంటున్న ప్రాథమిక సమస్యలపై ఎమ్మెల్యేల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వారి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తోందని తెలియజేశారు. గిరిజన జాతి వెనుకబడతనానికి ప్రధాన కారణమైన విద్యను గిరిజనుల్లో పెంపొందించడానికి ప్రధానంగా కృషి చేస్తుందని తెలిపారు.
చూడన్నా. చూడ మనం కూడా చూడరా అన్నది సాంగ్ సరిపడు. అందరికీ జేబీఎంలు. నా పేరు పులిచెంచయ్య, గిరిజన విద్యా చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. అలాగే కేఎస్సి ప్రభుత్వ జూనియర్ కళాశాల తెలుగు అధ్యాపకులుగా పనిచేస్తున్నాను. ఏదైతే గత వారం 10 రోజుల నుంచి రాష్ట్రం మొత్తం కూడా మోంతే తుఫాను అలజడితోటి రాష్ట్రం మొత్తం అల్లకల్లోలంగా మారింది. అందులో nellore జిల్లాకు తుఫాను ప్రభావం చాలా తీవ్రంగా ఉందనే విషయం అందరూ తెలిసిందే. గత 4 రోజుల నుంచి ఎడతెరిపిన వర్షాలు ఏమాత్రం గ్యాప్ లేకుండా వర్షాలు కురవడం వలన అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి గిరిజనులు, పేదలు పనులకి వెళ్ళలేక ఇంట్లోనే ఉండడం వలన వారికి ఎలా భోజనం, ఆహారం దొరకలో తెలియక ఇబ్బంది పడుతున్న సందర్భంలో మా వంతు ప్రభుత్వం ఈరోజు కంటికి నిద్ర లేకుండా రాత్రి పగళ్ళు ఏ ఒక్క ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఉండకూడదని నినాదంతో గౌరవ ముఖ్యమంత్రులు అలాగే స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా వారి శక్తివంచన లేకుండా కృషి చేస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంలో పెద్దలు ఆ వయసులో గౌరవ ముఖ్యమంత్రి గారు, స్థానిక ఎమ్మెల్యేలు, మంత్రులు తీవ్రంగా కృషి చేస్తూ ఉంటే సాటి కులస్తులమైనటువంటి మేము కనీసం బాధ్యతగా ఎంతో కొంత చేయాలన్నటువంటి కనీస స్పృహతోటి ఈ కనీసం ఒక్కరోజైనా సరే మా వాళ్ళకి మా వంతు భోజనం అందించాలనేటువంటి కేవలం ఒక చిన్న కోరికతోటి ఈరోజు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో గతంలో మేము కరోనా కాడి నుంచి అనేక విపత్తులు వచ్చినప్పుడు కూడా ఈ ప్రాంతంలో మేము అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అందుకనే ఈరోజు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ నివసిస్తున్నటువంటి గిరిజన యానాది కుటుంబాలకు మా వంతు సహాయంగా భోజనం అందించాలనుకున్నాం. అయితే కొంతమంది మాకు పట్టలు కూడా కొన్ని కావాలని చెప్పంటే ఎవరైతే మనల్ని కోరారో వాళ్ళ వరకు ఒక 3 కుటుంబాలకి పట్టలు కూడా అందించాం. ఈ కార్యక్రమంలో అలాగే మా గతం నుంచి గత 3 రోజుల నుంచి మా నాయకులు చైర్మన్ దాసరి పోలయ్య గారు, అలాగే యాక్సిర్ లోక్సాయి గారు అల్లూరు, కోవూరు మండలంలో ఇదే సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గిరిజన విద్యా చైతన్య వేదిక ఎల్లప్పుడూ కూడా పేదలు, గిరిజనులు యానాది పట్ల ఉండి వారికి ఏ రకంగా ఎటువంటి సమస్యలు వచ్చినా మేము ఉన్నామని చెప్పి ముందుకు వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలని ప్రతి ఒక్కరూ పూర్తిగా తీసుకొని కార్యక్రమాలు చేయవలసిందిగా కోరుతున్నాను. వేదిక వరద సహాయ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ మా అల్లుడు గారు శ్రీ సామా సుజన్ రెడ్డి గారికి మేము ఆహ్వానించిన వెంటనే ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. ఆయన ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా ఈ పేదలకి, గిరిజనులకి ఈ సహాయం అందించాలని చెప్పని మేము వారిని కోరుకోవడం జరిగింది. వారు కూడా ఈ మా విన్నపాన్ని అంగీకరించి ఇక్కడికి వచ్చి పేదలకు ఆయన చేతుల మీదుగా ఈ ఆహార పొట్లాలని అందించడం మా అందరికి సంతోషంగా ఉంది. అందుకే మా అల్లుడు గారు శ్రీ సామా సుజన్ రెడ్డి గారికి గిరిజన విద్యా చైతన్య వేదిక తరఫున ధన్యవాదాలు.
పేరు యాక్సిర్ లోక్సాయి. నేను రాష్ట్ర గిరిజన విద్యా చైతన్య వేదిక యువజన విభాగ అధ్యక్షుడిగా ఉన్నాను. పులిచెంచయ్య గారు ఆధ్వర్యంలో పనిచేయడం చాలా సంతోషంగా భావిస్తాను. ఆయన ఎప్పుడు గిరిజనులకి ఆపద అనంటే రాష్ట్రం అంతా ముందుంటుందో లేదో తెలియదు కానీ ఆయన మాత్రం ముందుంటాడు. అదేవిధంగా nellore జిల్లాకి ఈ వరదలు, ఈ తుఫాను వల్ల వస్తున్న ముప్పును ముందుగానే గ్రహించి గిరిజన ప్రాంతాలు ఎక్కడెక్కడున్నాయో వాటిలన్నింటిలో మన గిరిజన ఆధ్వర్యంలో మనం చెయ్యాలి. అందుకని మన కమిటీ తరపున ఎవరెవరైతే మండలాలు ఉన్నారో ఆ మండలాలలో అందరూ యాక్టివ్గా పనిచేయాలని చెప్పేసి నన్ను కోవూరులో పనిచేయించడం జరిగింది. అదేవిధంగా ఊటుకూరుకు వచ్చేసరికి విడవలూరు మండలం కొమ్మరిగిరి దయాకర్ గారు చూసుకోవడం జరిగింది. అదేవిధంగా అల్లూరు మండలం వచ్చి దాసరపోలయ్య, పొదలకూరు మండలం వచ్చి కొంతగిరి శ్రీనివాసులు గారు చూసుకోవడం జరిగింది. ఇలా దాదాపు జిల్లాలో ఉన్న మండలాలన్నీ ఆయన ఇంటి దగ్గర ఉన్నా కానీ ఆయన నిద్రపోకుండా గిరిజనులకి అండగా ఉన్నారు. ఇలాంటి పెద్ద వ్యక్తుల దగ్గర పనిచేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు కూడా nellore నడిబొడ్డులో మన గిరిజనులు ఇబ్బంది పడుతున్నారు. గడిచిన 2 రోజుల నుంచి మన గిరిజనులకి పని చేసుకుంటే డొక్కాన్న పరిస్థితి, వాళ్ళకి తిండి ఉందా లేదని గ్రహించి వెంటనే ఆయన వంతు సాయంగా ఈరోజు దాదాపు ఒక 100 కుటుంబాలకి భోజనం రెడీ చేయించి మా చేతుల మీద అందించడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాళ్ళ అల్లుడు గారైనటువంటి సుజన్ రెడ్డి కూడా రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పులి చెంచయ్య గారికి, ఈ విధంగా గిరిజన వేదిక తరపున అందరికీ అందిస్తున్న మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.